Hello hi, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా నాకు చెప్పేవారు ఎవరూ లేరు. నాకు చెప్పేవారు ఎవరూ లేరు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I have no one to tell me. I have no one to tell me అని చెప్తూ ఉంటాము. అంటే నాకు చెప్పేవారు ఎవరూ లేరు అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. She keeps telling me all the good things. She keeps telling me all the good things అంటే ఆమె అన్నీ నాకు మంచి విషయాలే చెప్తూ ఉంటుంది. ఆమె నాకు అన్నీ మంచి విషయాలే చెప్తూ ఉంటుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. కీప్స్ టెల్లింగ్ అని చెప్పాం కాబట్టి చెప్తూ ఉంటుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా he always tells me that what I do is good. He always tells me that what I do is good అంటే అతను ఎప్పుడు నాకు నేను చేసేది మంచిదే అని చెప్తుంటాడు. అతను ఎప్పుడు నాకు నేను చేసేది మంచిదే అని చెప్తూ ఉంటాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత గొడవలన్నిటికీ కారణం నువ్వే. గొడవలన్నిటికీ కారణం నువ్వే. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో you are the cause of all these quarrels. You are the cause of all these quarrels అని చెప్తూ ఉంటాము. అంటే ఈ గొడవలన్నిటికీ కారణం నువ్వే అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. All these quarrels are coming only because you are here. All these quarrels are coming only because you are here అంటే నువ్వు ఇక్కడ ఉండడం వలనే ఈ గొడవలన్నీ వస్తున్నాయి. నువ్వు ఇక్కడ ఉండడం వలనే ఈ గొడవలన్నీ వస్తున్నాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా you need to leave here as soon as possible if you want to end all these fights. You need to leave here as soon as possible if you want to end all these fights అంటే ఈ గొడవలన్నీ ఆగిపోవాలి అని నువ్వు అనుకున్నట్లయితే ఇక్కడి నుండి ఎంత వీలైతే అంత త్వరగా నువ్వు వెళ్ళిపోవాలి. ఈ గొడవలన్నీ ఆగిపోవాలి అని నువ్వు అనుకున్నట్లయితే నువ్వు ఇక్కడి నుండి ఎంత వీలైతే అంత త్వరగా వెళ్ళిపోవాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ప్రతిదానికి గొడవలు పడడం మానేసేయ్. ప్రతిదానికి గొడవలు పడడం మానేసేయ్. ఇలా చెప్పడాన్ని you stop fighting over everything. You stop fighting over everything అని చెప్తూ ఉంటాము. అంటే ప్రతిదానికి నువ్వు గొడవలు పడడం మానేసేయ్ లేదా ఆపేసేయ్ అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Do you think fighting is good for you? Do you think fighting is good for you అంటే గొడవ పడడం నీకు మంచిదని నువ్వు అనుకుంటున్నావా? గొడవ పడడం నీకు మంచిదని నువ్వు అనుకుంటున్నావా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా your intention is not good to quarrel over every little thing. Your intention is not good to quarrel over every little thing అంటే ప్రతి చిన్న విషయానికి గొడవ పడాలనే నీ ఉద్దేశం మంచిది కాదు. ప్రతి చిన్న విషయానికి గొడవ పడాలి అనే నీ ఉద్దేశం మంచిది కాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. Your intention is not good అంటే నీ ఉద్దేశం మంచిది కాదు. To quarrel over every little thing. To quarrel over every little thing అంటే ప్రతి చిన్న విషయానికి గొడవ పడాలనే అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నీతో గొడవ పడే ఉద్దేశం నాకు లేదు. నీతో గొడవ పడే ఉద్దేశం నాకు లేదు. ఇలా చెప్పడాన్ని I have no intention of quarrelling with you. I have no intention of quarrelling with you అని చెప్తూ ఉంటాము. అంటే నీతో గొడవ పడాలనే ఉద్దేశం నాకు లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇంటెన్షన్ ఆఫ్ క్వారలింగ్ అంటే గొడవ పడే ఉద్దేశం అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. It seems to me that you have come here to quarrel with me. It seems to me that you have come here to quarrel with me అంటే నువ్వు ఇక్కడికి నాతో గొడవ పడాలనే వచ్చినట్లు నాకు అనిపిస్తుంది. నువ్వు ఇక్కడికి నాతో గొడవ పడడానికి వచ్చినట్లు నాకు అనిపిస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I know what do you mean by talking to me. I know what do you mean by talking to me అంటే నువ్వు నాతో మాట్లాడడంలో నీ ఉద్దేశం ఏంటో నాకు తెలుసు. నువ్వు నాతో మాట్లాడడంలో నీ ఉద్దేశం ఏంటో నాకు తెలుసు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత గొడవ నీ వల్లే పెరిగింది. గొడవ నీ వల్లే పెరిగింది. ఎవరైనా గొడవ జరుగుతుంటే దాన్ని తగ్గించకపోగా గొడవ పెంచుతూ ఉంటారు కదా, అలాంటి సందర్భంలో మనం ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో the quarrel has increased because of you. The quarrel has increased because of you అని చెప్తూ ఉంటాము. అంటే ఈ గొడవ నీ వల్లే పెరిగింది. ఇంక్రీజ్డ్ అంటే పెరిగింది, because of you అంటే నీ వలనే అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Because of the crazy words you spoke the quarrel has increased. Because of the crazy words you spoke the quarrel has increased అంటే నువ్వు మాట్లాడిన పిచ్చి మాటల వలనే గొడవ పెరిగిపోయింది. నువ్వు మాట్లాడిన పిచ్చి మాటల వలనే, the crazy words అంటే పిచ్చి మాటలు, the quarrel has increased అంటే గొడవ పెరిగిపోయింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా కాబట్టి ఈ గొడవ నువ్వే తగ్గించు. కాబట్టి ఈ గొడవ నువ్వే తగ్గించు అని చెప్పాలి అనుకుంటే so cut this mess yourself. So cut this mess yourself అని చెప్తూ ఉంటాము. అంటే కాబట్టి ఈ గొడవని నువ్వే తగ్గించు అనే అర్థం వస్తూ ఉంటుంది.
తరువాత నాతో అనవసరంగా గొడవ పెట్టుకుంటున్నావు. నువ్వు నాతో అనవసరంగా గొడవ పెట్టుకుంటున్నావు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో you are fighting with me unnecessarily. You are fighting with me unnecessarily అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు నాతో అనవసరంగా గొడవ పెట్టుకుంటున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Why do you want to fight if I am talking so slowly? Why do you want to fight if I am talking so slowly? అంటే నేను చాలా నెమ్మదిగా మాట్లాడుతున్నప్పటికీ నువ్వు గొడవ పెట్టుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు? నేను చాలా నెమ్మదిగా మాట్లాడుతున్నప్పటికీ నువ్వు గొడవ పెట్టుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. Why do you want to fight అంటే నువ్వు ఫైట్ చేయాలని అంటే గొడవ పెట్టుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు అని. అదేవిధంగా they all want to fight with me on purpose. They all want to fight with me on purpose అంటే వారందరూ కావాలనే నాతో గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారు. వారందరూ కావాలనే నాతో గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఆన్ పర్పస్ అంటే కావాలనే, ఉద్దేశపూర్వకంగా ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అండ్ లాస్ట్ సెంటెన్స్ is నీకు గొడవ పడమని నేను చెప్పడం లేదు. నీకు గొడవ పడమని నేను చెప్పడం లేదు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I'm not telling you to fight. I'm not telling you to fight or I'm not telling you to quarrel. I'm not telling you to quarrel అని చెప్తూ ఉంటాము. ఫైటింగ్ are quarrel అంటే గొడవ పడడం లేదా గొడవ పెట్టుకోవడం అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I have been telling you to stop fighting for a long time. I have been telling you to stop fighting for a long time అంటే గొడవ పడడం ఆపమని నేను నీతో చాలాసేపు నుండి చెప్తూ ఉన్నాను. I have been telling you అంటే నేను నీతో చెప్తూ ఉన్నాను. టు స్టాప్ ఫైటింగ్ అంటే గొడవ పడడం ఆపేయమని. ఫర్ ఏ లాంగ్ టైం అంటే చాలాసేపటి నుండి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I never told either of you to fight. I never told either of you to fight అంటే నేను మీలో ఎవ్వరికి గొడవ పడమని ఎప్పుడూ చెప్పలేదు. నేను మీలో ఎవ్వరికి లేదా నేను మీ ఇద్దరిలో ఎవ్వరికి గొడవ పెట్టుకోమని ఎప్పుడూ చెప్పలేదు. I never told అంటే నేను ఎప్పుడూ చెప్పలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్ ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.